teenmar mallanna గారు.
ధన్యవాదాలు సార్. సార్, ఒక 2-3 రోజుల క్రితం మా ఆఫీస్కి ఒక వ్యక్తి వచ్చి ఒక మాట చెప్పినాడు సార్, దాన్ని గుర్తు చేయదలుచుకున్నాను సార్. అతని పైన క్లినికల్ ట్రయల్స్ జరిగినాయి సార్. అతనికి కనీసం అవగాహన లేనటువంటి ఒక అబ్బాయికి క్లినికల్ ట్రయల్స్ జరిగితే అతని అవయవాలన్నీ దాదాపుగా పాడైపోయినటువంటి పరిస్థితి సార్. ఈ విషయం మీద మేము గత కొంతకాలంగా మేము పర్సనల్గా రీసెర్చ్ చేస్తూ ఉన్నాం సార్. చేస్తున్నటువంటి క్రమంలో మాకు కొన్ని కంపెనీల శాంపిల్స్, తర్వాత వాళ్ళ బయో రిజల్ట్స్, వీటన్నిటిని మేము పరిశీలించినటువంటి పిదపల ఇంకా కొంత సమాచారం కోసం, అంటే ప్రజా ప్రయోజనార్థం కొంత సమాచారం కోసం హెటిరో డ్రగ్స్ వాళ్ళకి ఒక లేఖ రాయడం జరిగింది సార్, త్రూ మన గవర్నమెంట్ ద్వారా. కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఆ సమాచారం ఇవ్వకుండా చాలా రోజుల నుంచి, ఎప్పుడు సార్ నేను దాదాపు 4 నెలల క్రితం నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నా, రైట్ టు ఇన్ఫర్మేషన్లో పెట్టినా ఇవ్వట్లేదు, ఎక్కడ పెట్టినా ఇవ్వట్లేదు సార్. ప్రధానంగా ఏంటంటే సార్, నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఆ విషయం కనుక బయటకు వస్తే అమెరికానే షేక్ అయ్యే పరిస్థితి అనిపిస్తూ ఉంది సార్ నాకైతే. ఎందుకంటే గత కొన్నేళ్ళుగా జరుగుతున్నటువంటి ఒక చీకటి వ్యవహారం ఇందులో దాగినట్టుగా నా దృష్టికి వచ్చింది సార్. సో తమరి ద్వారా నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే సార్, నేను ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ మన ద్వారా పంపించినాను సార్. దయచేసి ఆ సమాచారాన్ని ప్రజా ప్రయోజనార్థం మా సభ్యులకు కానీ మేము ఎవరడిగినా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఒక మాట సార్. ఇంకొక చిన్న మాట ఏంటంటే సార్, చాలామంది ఈ సభ దిక్కు చూస్తూ ఉన్నారు సార్. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ తెలంగాణ ప్రజలకు నిజంగా ఇక్కడ మా చర్చ జరుగుతూ ఉంది, ఇక్కడ మంచి వాతావరణంలో అనేటువంటి ఒక ఆశ కలుగుతూ వాళ్ళు చాలామంది కూడా వాళ్ళ ఇష్యూస్ షేర్ చేస్తూ ఉన్నారు సార్. అయితే సార్ ఇక్కడ నిమ్స్లో 60 to 70% ఇప్పటికి కూడా ఆంధ్ర ఎంప్లాయీస్ని వేరే రకంగా రిక్రూట్ చేసుకుంటా ఉన్నారు, లోకల్ వాళ్ళకి నష్టం జరుగుతుంది అనేటువంటి మాట ఇక్కడ నిరుద్యోగులు చెప్తున్నటువంటి మాట సార్. సో వాళ్ళు చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు సార్, పారామెడికల్ అన్ఎంప్లాయిడ్ యూత్ దయచేసి లోకల్ వాళ్ళతోని రిక్రూట్ చేసుకోవాలనేటువంటి మాట వాళ్ళు ఒకటి చెప్తా ఉన్నారు సార్. ఇక ఇంకొక విషయంలో sir, government junior college and degree కాలేజీలో rule 10A act of 1994 and issued GO vide number GO MS number 16. Accordingly writ petition was filed <clears throat> so and so sir. అయితే further they are requesting to recruit the vacant post 5200 in the cadre of lecturers in. అయితే మనం ప్రైవేట్ లెక్చరర్లను రెగ్యులరైజ్ చేసుకున్నాం సార్ హైకోర్టు ఆర్డర్ ద్వారా. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే సార్, సో దాంట్లో కరెక్ట్గా జరగలేదు, మిగతా వాళ్ళకి అన్యాయం జరిగింది అనేటువంటి మాట చెప్తా ఉన్నారు సార్. గౌరవ న్యాయస్థానం దృష్టిలో ఉంది కాబట్టి అది దాని గురించి నేను సభ దృష్టికి సూచాయగా తీసుకొస్తున్నటువంటి మాట సార్.
ఓకే ఓకే.
ఇంకొక చిన్న సార్,
ఇక ఇన్ని ఉండవు, స్పెషల్ మెన్షన్స్ అంటే ఒకటే ఉంటుంది.
ఇక మళ్ళీ అవకాశం లేదు సార్.
సభ మళ్ళీ సభ వస్తుంది, ఉంటావు కదా.
ఈ సభ మంచిగా జరగాలని కోరుకుంటున్నా సార్, మీరు అందరు బాగుండాలి సార్.
నెక్స్ట్ జీవన్ రెడ్డి గారు.